నా పేరు ధనంజయ, గడేకల్, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా. ఇది అరవింద కంపెనీ gold flower కొట్టినాము. ఫ్లవరింగ్ బాగా వచ్చింది, పిందులు బాగా దిగుతున్నాయి. ఇది ఇంత బాగా వచ్చినాయి. ఇట్లా కొమ్ము కానీ గ్రోతింగ్ బాగా వచ్చింది. ఫ్లవరింగ్ నల్లి గిల్లి ఏమన్నీ తగ్గినాయి. పిందులు కానీ ఇట్లా బాగా దిగినాయి. అన్ని పిందులు బాగా దిగినాయి. ఫ్లవర్ బాగా వచ్చింది. ఫ్లవర్లో నల్లి లేదు. అంత బాగుంది ఇది.
ఈ కొట్టక ముందర ఎట్లా ఉందా? పూత ఉందా కొట్టక ముందర?
పూత అంటే తక్కువ ఉండలేదు, నల్లి ఎక్కువ ఉండే. ఈ పిందులు దిగుతుండలేదు, పిందులు బాగా దిగినాయి.
ఇప్పుడు అరవింద gold flower కొట్టినాక పూత బాగా వచ్చి
పూతలు బాగా వచ్చినాయి. ఇవి కానీ బాగా వచ్చినాయి అనమాట. పిందులు బాగా దిగినాయి.
పైరు కూడా బాగా నల్ల, పైరు కూడా బాగా నల్లగా అవుతుంది.
పైరు నల్లగా ఉంది. పైరు అంత గ్రోతింగ్ బాగుంది.
బాగా కాపు బాగా తెచ్చింది.
స్టెప్ కాపు బాగా సెట్ అయింది. ఫ్లవరింగ్ గ్రోతింగ్ కానీ బాగా పైకి వస్తుంది. ఇంకా
ఏ కొమ్మ చూసినా మీకు
ఏ కొమ్మ చూసినా అంతా మొత్తం పిందులే. ఇట్లా కింద కాయ ఏం లేదు. ఇప్పుడు అంతా మొత్తం కాయ సెట్ అయింది. నిండు కాయ సెట్ అయింది.
ఇది అరవింద gold flower.
Aravinda కంపెనీది gold flower.
సరే.